అన్న, నా పేరు దాదా పీరన్న, మాది రామగిరి దగ్గర పోలేపల్లి గ్రామము. ఇక్కడ ప్రజెంట్ నేను భాగ్యనగర్ కళ్యాణ్ రోడ్లో ఉంటున్నాను గత ఐదు సంవత్సరాల నుంచి. నా వ్యాపారం వచ్చేసి రియల్ ఎస్టేట్ చేయను, అంటే కమిషన్ బేస్డ్ ప్లాట్లు అమ్మడము, కమిషన్ తీసుకోవడం చేసుకుంటాను నేను. ప్లాట్లు అమ్మి కమిషన్ తీసుకుంటా ఉంటాను నేను. ఇది ఇలా జరుగుతుండగా గత మూడు నాలుగు నెలల కిందట మాకు ఇట్లా శ్రీకాంత్ బాబు గారు అని చెప్పేసి అని హైలాండ్ హోమ్స్ వాళ్ళు పరిచయం అయ్యారు. వాళ్ళకి సంబంధించిన శ్రీకాంత్ బాబు గారికి సంబంధించిన ఓన్ ల్యాండ్ రెండు వందల ఆరు సర్వే నెంబర్ ఇంటెల్ కాలేజ్ దగ్గర ఆ ల్యాండ్ లో వెంచర్ వేశారు. ఆ ప్లాట్లు అమ్ముకొని ఏదో వ్యాపారం చేసుకుందాం అనే ఉద్దేశంతో నేను అక్కడికి వెళ్ళాను. నేను ఆ ప్లాట్ వ్యాపారం లాస్ట్ టైం ఈ ముందు ఈ ఆదివారం కాకుండా ముందు ఆదివారం అంటే ఇరవై ఒకటో తారీఖున నేను ఇట్లే వ్యాపారం కోసం నాకు వెళ్ళాను. నేను ఆ సమయంలో విరాజ్ సంబంధించిన భానుమూర్తి వాళ్ళ భార్య ప్లస్ వాళ్ళ బామర్ది సోమశేఖర్ సోమశేఖర్ వాళ్ళకి సంబంధించిన బంధువర్గం అక్కడికి వచ్చారు. అంతకుముందు కొంచెం ముందు ఏమైందంటే వాళ్ళకి సంబంధించిన ఎగ్జిక్యూటివ్లు వచ్చినప్పుడు చిన్న డిస్కషన్ అయింది. నేను ఎవరు మీరు అన్నట్లు డిస్కషన్ జరిగింది. దాని తర్వాత భానుప్రకాష్ వాళ్ళు వచ్చేసి మీకు సంబంధం లేదు, మీ ఓనర్ కానీ మీకు కానీ ఎటువంటి సంబంధం లేదు, ల్యాండ్ ఫస్ట్ బయటకు దాటు అన్నట్టు నన్ను కొంచెం వేరే లాంగ్వేజ్ యూజ్ చేసేసి తిట్టేశారు నన్ను. అయినా బాధపడకుండా ఓనర్తో మాట్లాడుకోండి అని చెప్పేసి ఎంత వారించినా కూడా వాళ్ళు వినలేదు. కొట్టడానికి వచ్చేసారు. అప్పటికీ వారించాను నేను, వద్దు నన్ను కొడితే నీకేం రాదని చెప్పేసి చెప్తూనే ఉన్నాను నేను. చెప్పినా కూడా వాళ్ళు వినుకోకుండా నాకు ఇక తల మీద రాయితో కొట్టారన్నమాట వాళ్ళంతా. అప్పుడు నేను పరిగెట్టుకు నేను దూరంగా పారిపోతున్నా కూడా వదలలేదు, అట్లే కొట్టారు. మళ్ళీ రక్తం కారుతున్నా కూడా కొట్టేశారు. కొట్టినప్పుడు నేను అట్లే ముందుకు వచ్చేసి పడిపోతుంటే నా ఫ్రెండ్ అబ్బాయి వచ్చేసి కార్లో తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అక్కడికి ఎమ్మెల్సీ కింద అప్పటికే కానిస్టేబుల్ వచ్చేసి కేసు బుక్ చేసుకున్నారు. నేను చెప్పింది నోట్ చేసుకున్నారు కూడా. అక్కడ ఎమ్మెల్సీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం పదిన్నరకి జరిగింది ఎమ్మెల్సీ కేసు. దాని తర్వాత అప్పటి నుంచి నేను కొంచెం హెల్త్ బాగాలేక ఇంకా నేను ఇంట్లోనే ఉండిపోయాను నేను. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా నేను స్పందనలో వచ్చేసి కేసు ఫైల్ చేయమని చెప్పేసి ఎస్పీ గారికి అర్జీ ఇచ్చాను నేను. ఎస్పీ గారు వచ్చేసి కేసు రిజిస్టర్ చేయమని చెప్పేసి రాసిచ్చారు. డిఎస్పీ గారికి వెళ్ళింది. ఈ రోజు ఉదయం డిఎస్పీ గారి నుంచి పిలుపు వచ్చి అక్కడికి వెళ్ళాము, ఎక్స్ప్లెయిన్ చేశాను నేను ఏం జరిగింది అనేది. ఆ తర్వాత ఆయన ఇక్కడ రూరల్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన సిఐ గారికి కేసు బుక్ చేయమని చెప్పేసి రాసిచ్చినారు. ఇప్పుడు సాయంత్రం ఐదు గంటల నుంచి అదే కొంచెం ఆ పనిలోనే ఉండేసి
ఇప్పుడు కేసు కట్టారండి సిఐ గారు?
కేసు ఇంకా కట్టలేదండి. రేపు పొద్దున్నే వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అట్లా వస్తే కింద మేము
అంటే డిఎస్పీ గారు చెప్పారంటున్నారు కదా, ఎందుకు కేసు కట్టలేదు?
ఎస్పీ గారు చెప్పారు, డిఎస్పీ గారు కూడా చెప్పారు. మరి ఎందుకన్నారో తెలియదు. రేపు పొద్దున్నే అయితే రమ్మన్నారు. పదకొండు గంటలకు అట్లా వస్తే కేసు కడతాము అని చెప్పి చెప్పారు.
ఇది ఇదైతే జరిగింది. నన్ను అన్యాయంగా కొట్టారనేదే నా బాధ. ఇంతవరకు వాళ్ళు వచ్చి ఒక కాంటాక్ట్ చేయలేదు, ఒక మాట మాట్లాడలేదు. వాళ్ళు ఎంత గల్లీ
కొట్టినందుకు మీకు ఏమన్నా చూపించారా, లేదంటే ఏమన్నా నష్టపరిహారం కట్టించారా?
ఏమీ జరగలేదు అసలు. వాళ్ళు ఫోనే చేయలేదండి. అంత బాధగా ఉంది నాకు.
అంటే వాంటెడ్ కొట్టారా మిమ్మల్ని?
వాంటెడ్ నన్ను కొట్టాలి అంటే వాళ్ళు ఎలా చెప్పారంటే కొట్టడం నువ్వు నిన్ను కొడితే మీ ఓనర్ దిగొస్తాడు అన్నట్లుగానే చెప్పి మరీ కొట్టారు.
అంటే చంపాలి
నీ దిక్కున్న చోట కొట్టాలా అనే ఉద్దేశంతోనే కొట్టారు వాళ్ళు.
చంపాలనే ఉద్దేశంతో కొట్టారా లేకుంటే లేదు?
అంటే ఆల్మోస్ట్ అలాగే జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఉక్రోషము, వాళ్ళ ఆట ఆవేశము, వాళ్ళ కోపం చూస్తా అంటే నాకే భయం వేసింది. నేను పారిపోవడానికి ట్రై చేశాను, వారించాను.
అంటే ఇప్పుడు వాళ్ళ నుంచి మీకు ప్రాణహాని ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా ప్రాణహాని ఉంది. వాళ్ళు ఏమో వదిలేటట్లు లేరనిపిస్తుంది నాకు. ఎందుకు ఆ కోపం ఉందనేది వాళ్ళని అడగాలి. ఎందుకు నా మీద అంత ద్వేషం పెంచుకున్నారు వాళ్ళని అడగాలి. నా మీద ఎందుకు అంత ద్వేషం? నేను మీడియేటర్ని, వాళ్ళకట్లా బిల్డర్ని కాదు, నేను అంత గొప్పని కాదు. అంత చేయాల్సిన అవసరం నా మీద నా మీద ఎందుకు వస్తుంది వాళ్ళకి? వాళ్ళే సమాధానం చెప్పాలి. వాళ్ళు అసలు ఫోన్ చేసిందా కానీ నేను ఆ మాట అడిగేవాడిని. నాకా హెల్త్ బాగాలేదు, నేను అసలు తలనొప్పి ఈ మధ్యన కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎంఐఆర్ స్కానింగ్కి నేను బెంగళూరు వెళ్దామని చూస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యన కొంచెం తలనొప్పి, తల తిరగడం కూడా జరుగుతూనే ఉంది. వెళ్ళాలని ట్రై చేస్తున్నాను. కొంచెం హెల్త్ క్యూర్ అయితే కొంచెం వెళ్తే నేను ఎంఐఆర్ చెక్ చేసుకుంటాను. అదే ఎఫ్ఐఆర్ కోసం ఎందుకు ట్రై చేశాను?
సిఐ గారు చెప్పారా అండి మీకు ప్రాణహాని ఉందని?
సిఆర్ గారికి మేము చెప్పానండి,
సిఐ గారికి ప్రాణహాని ఉందని మీరు చెప్పారా?
సిఐ గారికి చెప్పాను, దాంట్లో రాశాను నేను మీరు క్లియర్గా. ఏమనంటే నాకు ఇట్లా ప్రాబ్లం అయింది, వాళ్ళతో న్యాయం చేయండి అనే చెప్పాను. నేను ప్రాణహాని ఉందని చెప్పేసి మీకు చెప్తున్నా. ఇంతకుముందు ఎఫ్ఐఆర్ దాంట్లో ఎవరికైతే ఎస్పీ గారికి ఇచ్చానో దాంట్లో రాసినాను, ప్రాణహాని ఉందని చెప్పేసి దాంట్లో రాశాము. ప్రాణం దీనికి కొంచెం చెక్ చేసుకుని ఇవ్వండి అని చెప్పేసి కూడా చెప్పినాను నేను. మరి వాళ్ళు పోలీసు వాళ్ళు ఎంతవరకు న్యాయం చేస్తారనేది నేను వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ క్షణంలో ఏం చేస్తారనేది కూడా ఆలోచన ఉంది. ఏమన్నా.
లెక్కలు లెక్కలు పెట్టి మేమేడా
వాళ్ళ వాళ్ళు
కొడుకులకి పోవాలా? కొడుకులకి.